అందరికీ నమస్కారం అండి. ఈవేళ హాస్టల్స్లో ఉండే పిల్లల గురించి మాట్లాడుకుందాం. హాస్టల్స్లో ఉండే పిల్లలు అని అంటే మన స్కూల్లో చదివే పిల్లలు కాదు, అలాగే ఇంటర్ చదివే పిల్లలు వాళ్ళు కాదు. బీటెక్లు అయిపోయి మనకు ఊర్ల నుండి వచ్చి ఇక్కడ హైదరాబాద్లో జాబులు చేస్తూ ఉంటారు కదా, అలాగే కోచింగులు తీసుకుంటూ ఉంటారు. లేదంటే ఇంకా మంచి కాలేజీలో మంచి కోర్స్ ఏదో నేర్చుకోవాలని అన్నట్టు హాస్టల్లో ఉండి వాళ్ళు డబ్బులు కట్టుకుని చదువుకుంటూ ఉంటారు. ఎందుకంటే పేరెంట్స్ ఊర్లో ఉంటారు కాబట్టి, ఇక్కడ ఎవరు ఉండరు కాబట్టి అలా హాస్టల్స్లో ఉంటూ ఉంటారు, కొన్నాళ్లే కదా అన్నట్టు. అలాగే జాబుల్లో జాయిన్ అయ్యే వాళ్ళు 20,000 25,000 శాలరీకి ఉద్యోగాలు చేసే పిల్లలు కూడా ఉంటారు. ఆడపిల్లలు మగపిల్లలు చాలామంది సిటీకే వచ్చి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. అయితే సాధారణంగా ఊర్లో వాళ్ళు ఏమంటూ ఉంటారంటే, మీ అబ్బాయి హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు కదా, మీ అబ్బాయి మీకు ఏమన్నా ఇస్తున్నాడా పంపిస్తున్నాడా అని అంటూ ఉంటారు జనాలు పేరెంట్స్ని పట్టుకొని. అందరూ అలాగే అనుకుంటారు, ఇంకేముంది వీళ్ళ అబ్బాయి చదువుకున్నాడు, హైదరాబాద్లో పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు, వీళ్ళ కూతురు ఉద్యోగం చేస్తుంది, కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు అని ఇలా గొప్పగా చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ చూస్తే వీళ్ళు చేసే సంపాదన వీళ్ళకే సరిపోతుంది, ఇంకా ఎదురు వాళ్ళకి కూడా వీళ్ళకి పంపించడమే సరిపోతుంది. అలా అన్నప్పుడు ఆ తల్లిదండ్రులు అంటారు, ఏం పంపిస్తున్నాడులే, ఎదురు మమ్మల్ని అడగకుండా ఉంటే అంతే చాలు, వాళ్ళది వాళ్ళకే సరిపోతుంది, ఇంకా ఎదురు మేమే ఇస్తున్నాం అని చెప్పే తల్లిదండ్రులు కూడా చాలామందిని చూస్తూ ఉంటాము. ఇక్కడ ఏదో సంపాదించేసి దాచేస్తున్నారని అందరూ అనుకుంటారు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాడు అని అనగానే. కానీ ఇక్కడ ఖర్చులకి ఇక్కడ వీళ్ళు సంపాదన వీళ్ళు చేసే ఖర్చులు చూస్తుంటే ఒక్క రూపాయి కూడా లాస్ట్లో ఏమీ మిగలదనమాట. తిరిగి ఇంకా మళ్ళీ తల్లిదండ్రుల దగ్గర నుంచే అడిగి తీసుకుంటూ ఉంటారు, వాళ్ళు పంపిస్తూనే ఉంటారు. ఎందుకు చెప్తున్నాను అని అంటే, హాస్టల్స్లో చాలామంది ఆడపిల్లలు వాళ్ళు ఉంటారు కదా, ఆ ఉద్యోగాలు చేసే దగ్గర ఫ్రెండ్స్ కావచ్చు, వీకెండ్ వచ్చిందనంటే మామూలుగా హాస్టల్కి ఒక 8 నుంచి 10,000 కడుతూ ఉంటారు ఫుడ్కే కానీ అక్కడ ఉండడానికి అన్నిటికీ కలిపి. ఆ ఫుడ్ అది అంతా బాగానే పెడతారు. కొన్ని హాస్టల్స్లో బాగోదు కానీ చాలా మటుకు హాస్టల్స్లో పిండి కొద్ది రొట్టె అన్నట్టు మనం డబ్బులు బాగా కడితే ఫుడ్ కూడా బాగానే ఉంటుంది. అయినా సరే ఈ సంపాదించే పిల్లలు ఏం చేస్తారంటే బయట ఫుడ్లకి అలవాటు పడిపోతూ ఉంటారు. ఇక్కడ హాస్టల్లో బాగోదు, రోజు తిని తిని బోరు కొడుతుందని బయట ఫుడ్లు ఆర్డర్లు పెట్టుకోవడాలు, లేదంటే నలుగురు రూమ్లో ఉన్న వాళ్ళందరూ కలిసి రెస్టారెంట్లకి అక్కడికి వెళ్ళి తినడాలు, వీకెండ్ వచ్చిందంటే పానీపూరీలని బేకరీలు కానీ ఇలాగా ఏది పడితే అది బయటకు వెళ్ళి ఖర్చు పెట్టుకుని తినే పరిస్థితి ఉంది. ఆఖరికి ఇంకా రూపాయి ఏం మిగులుతుంది? అలాగే ఆ హాస్టల్కి మాత్రం 10,000 నెలకు కట్టేస్తూ ఉంటారు. ఇక్కడ నువ్వు ఫుడ్ తిను తినకపో ఏదన్నా కానీ వాళ్ళు డబ్బులు అయితే కట్టేయాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ డబ్బులు ఇక్కడ కడుతున్నారు, ఇది తినడం మానేసి బయట ఫుడ్కి అలవాటు అయిపోయి బయట ఫుడ్ అన్నీ కొనుక్కొని తింటున్నారు. అలాగే వాళ్ళు బ్రాండెడ్ అని బట్టలని, వీళ్ళ బ్యాగులని, వీళ్ళ షూలని, ఇవని అవని, ఇంకా ఆడపిల్లలు అన్నాక ఎన్ని ఉంటాయండి, అన్నీ కొంటూ ఉంటారు. అలాగే మగపిల్లలు కూడా మరి వీకెండ్ వచ్చిందంటే ఉద్యోగం చేస్తున్నారంటే ఇంకా నలుగురు ఫ్రెండ్స్ కలిసారంటే అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉంటారు. వచ్చిన జీతం ఫటక్ అయిపోతుంది. ఇంకా వీళ్ళు ఈ ఊరికి పంపించేది ఏముంది, ఇంకా ఎదురు వాళ్ళే ఇవ్వాలి. అలాగే ఒక అమ్మాయి చెప్తూ ఉంది, ఆ అమ్మాయి ఇంట్లో కుటుంబ సమస్యలు చాలా ఉన్నాయంట. వాళ్ళు కష్టపడి చదివించారు, మామూలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అయితే ఆ అమ్మాయి హాస్టల్లో ఏదో ఒక 8,000 కట్టుకుని హాస్టల్లో ఉంటూ చిన్న ఉద్యోగం చేసుకుంటుంది. అయితే ఆ రూమ్లో ఉన్న వేరే పిల్లలు ఉంటారు కదా, ఇంకా జత పిల్లలు, వాళ్ళు ఏం చేస్తారంటే అస్తమాను కూడా హాస్టల్లో ఫుడ్ మానేసి, ఏ జీతం వచ్చిందంటే నడు అక్కడికి వెళ్ళిపోదాం, నడు ఇక్కడ పార్టీకి వెళ్ళిపోదాం, లేదంటే ఆ రెస్టారెంట్లో అది బాగుంటుందంటే వెళ్దాం నడు అని చెప్పేసి ఇంకా వారంలో 3-4 రోజులు బయట ఫుడ్కే నడు నడు అని చెప్పేసి బలవంతంగా లాక్కెళ్ళిపోయి ఈ అమ్మాయి చేత డబ్బులు ఖర్చు పెట్టిస్తూ ఉంటారంట. వాళ్ళు ఖర్చు పెడతారు, కానీ వాళ్ళు కొంచెం ఉన్నత స్థాయిలో ఉన్నారు. వాళ్ళు ఇంట్లో పేరెంట్స్ పెద్దగా వీళ్ళు పంపించాలి జీతం అని అన్న ఇదిలో వాళ్ళు లేరు. వాళ్ళు ఖర్చు పెడతారు, ఈ అమ్మాయి చేత కూడా ఖర్చు పెట్టిస్తూ ఉంటారు. అయితే ఈ అమ్మాయికి మనసులో బాధ ఏంటంటే, నా ఇంట్లో చాలా ఇబ్బందులు ఉన్నారు నా ఫ్యామిలీ, నేను ఇక్కడ డబ్బులు దాచి వాళ్ళకి నెల నెల నేను పంపించాలి, కానీ ఇక్కడ చూస్తుంటే వీళ్ళందరికి దగ్గర వీళ్ళు ఖర్చు పెడుతున్నారని నేను ఖర్చు పెట్టాల్సి వస్తుంది. వాళ్ళు ఒకసారి ఖర్చు పెడితే నేను ఖర్చు పెట్టాలి, బలవంతంగా అయిపోయింది ఇక్కడ, నేను ఖర్చు పెట్టలేను, నాకు ఇన్ని సమస్యలు ఉన్నాయి మా ఇంట్లో అని నా కష్టాలను నేను చెప్పుకోలేకపోతున్నాను. కానీ నాకు ఒక్క రూపాయి కూడా నెల వచ్చేసరికి మిగలట్లేదు, మా అమ్మ మా నాన్నకి నేను ఏమి ఇవ్వలేకపోతున్నాను, నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, నాకు చాలా డబ్బు అవసరం, ప్రతి రూపాయి కూడా నాకు చాలా విలువైంది, కానీ నేను ఈ పిల్లలతో జత పిల్లలతో నేను ఏమీ చెప్పలేకపోతున్నాను. ఇంకా నా కష్టాలు ఏమైనా చెప్తే వాళ్ళు నన్ను లోకుగా చూస్తారా, నన్ను చీప్గా చూస్తారా, నాతో ఫ్రెండ్షిప్ చేయరేమో అన్న ఆలోచనతోటి ఆ అమ్మాయి అస్సలు ఈ అమ్మాయికి ఉన్న ఇబ్బందులు ఏవి చెప్పట్లేదు. నెల వచ్చేసరికి ఈ అమ్మాయి డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నాయి, వాళ్ళు ఒకసారి ఖర్చు పెట్టి వీళ్ళు ఒకసారి ఖర్చు పెట్టి ఇలా మొత్తం అయిపోతుంది. ఆఖరికి పేరెంట్స్కి ఏమీ పంపించట్లే. అలాగే ఇంకా ఏంటంటే హాస్టల్లో డబ్బులు కడుతున్నాం, డబ్బులు కట్టినప్పుడు అక్కడ ఫుడ్డే తినాలి కదా మనం, మళ్ళీ వాళ్ళకి డబ్బులు కట్టి అక్కడ ఫుడ్ తినకుండా ఇలా బయట తింటుంటే ఇక్కడ రెండు రకాలు అయిపోయింది. అటు డబ్బులు అటు వేస్ట్ అయిపోతున్నాయి బిల్లులు కట్టడం, ఇక్కడ ఇది చూస్తే బయట తినడం అని చెప్పేసి ఆ అమ్మాయి అయితే చాలా బాధపడుతూ ఉందన్నమాట. అలాగే కొంతమంది పిల్లలు ఇలాగే ఉంటూ ఉంటారు, ఫ్రెండ్స్కి ఇంట్లో ఉన్న ఇబ్బందులు చెప్పుకోలేరు. పోనీ వాళ్ళు ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు అంటే అక్కడ అంతా కొత్త కొత్త వాళ్ళు పరిచయాలు అవుతారు, మన ఇంటి విషయాలంటే వాళ్ళు చెప్పలేరు కదా, కొన్ని చెప్పే ఉంటాయి కొన్ని చెప్పని ఉంటాయి. కొంతమంది పిల్లలు సెన్సిటివ్గా ఉంటారు, ఏది చెప్పుకోలేరు. కొంతమంది పేరెంట్స్ ఏంటంటే కొంచెం ఉన్నత స్థాయిలో ఉంటారు, ఈ అమ్మాయి జీతం కావాలి అని పంపించాలి అన్న దాని మీద ఎవరు ఉండరు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ పర్వాలేదు నువ్వు ఇస్తే అమ్మ నీ అవసరాలకు వాడుకో అని చెప్పేసి అడగరు కూడా, ఖర్చు పెట్టుకొని ఈ డబ్బులు నువ్వు అని చెప్పేసి వదిలేస్తారు. మరి కొంతమంది పేరెంట్స్ ఉన్నారని అంటే ఊర్లో మరి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు, కష్టపడి పిల్లల్ని చదివిస్తూ ఉంటారు. తర్వాత మళ్ళీ ఈ అమ్మాయి పెళ్ళిళ్ళు చేయాలన్నా పేరెంటాలు చేయాలి బోల్డు డబ్బు అవసరం, అక్కడ కట్టాల్సినవి ఉంటాయి. ఇవన్నీ ఆలోచించి ఎంతోకొంత ఈ పిల్ల పంపిస్తుంది మళ్ళీ ఉద్యోగం చేస్తుంది కదా అని ఆశ పెట్టుకుంటారు, మగపిల్లలైనా సరే ఆడపిల్లలైనా సరే ఆశ పెట్టుకుంటారు. కానీ వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు, ఆ వచ్చిన జీతాన్ని వీళ్ళ ఫుడ్ అన్నీ 10,000తోటి వీళ్ళు ఇక్కడ హాస్టల్కి సరిపోయినా కూడా వీళ్ళు మొన్న డబ్బులు కూడా హాస్టల్ బిల్లులు కట్టి బయట ఫుడ్కి బయట అలవాటు పడిపోయి ఏదంటే అది బయట ఫ్రెండ్స్తో తిరగడము, ఎంజాయ్ చేయడాలు, వీకెండ్లో అటు ఇటు వెళ్ళడాలు, ఇలాంటివన్నీ చేసి వీళ్ళ జీతాలన్నీ ఖర్చు పెట్టేస్తున్నారు. ఎంతమంది పిల్లలు ఇక్కడ హైదరాబాద్లో బ్యాచిలర్స్గా ఉండడం కావచ్చు, హాస్టల్స్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే తల్లిదండ్రులకు మీరు పంపిస్తున్నారా లేకపోతే మీరే ఈ డబ్బంతా ఇలా వేస్ట్గా ఖర్చు పెట్టేసుకుంటున్నారా, అది మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకనంటే రేపు మీ పెళ్ళిళ్ళు చేయాలన్నా బోల్డ్ డబ్బు అవసరం. అలాగే మీకు ముందు చదివించారు, దానికి బోల్డ్ అంత ఖర్చు పెట్టారు. అవి ఉంటాయి ఇంట్లో ఇబ్బందులు చాలా ఉంటాయి కుటుంబాల్లో. పిల్లల్ని చదివించడం అంటే ఈ రోజుల్లో మామూలుగా అయ్యే విషయం కాదు. కానీ మీరు మాత్రం ఇక్కడ సంపాదించిన డబ్బంతా ఇలాగ బయట ఫుడ్లకి వాటికి ఎంజాయ్ చేయాలి, వీకెండ్లు వచ్చాయని ఫ్రెండ్స్తో తిరిగి ఖర్చు పెడుతూ ఉంటే మరి తల్లిదండ్రులకి ఎంత భారంగా ఉంటుందండి. అయ్యో పిల్లలు సంపాదిస్తున్నారంటే తిరిగి అక్కడి నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు, ఎదురు మనమే వాళ్ళకి పెడుతున్నామని వాళ్ళు బాధపడుతూ ఉంటారు కదా. అది కూడా ప్రతి ఒక్కళ్ళు మగపిల్లలైనా ఆడపిల్లలైనా బాగా ఆలోచించుకోండి ఎవరైనా సరే. ఎక్కడో కొంతమంది పిల్లలైతే కుటుంబ విషయాలని బాధ్యతగా పట్టించుకుంటారు. కానీ కొంతమంది పిల్లలు మాత్రం ఏంటంటే అది వయసు ప్రభావం, అలాగే ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళు ఖర్చు పెడుతున్నప్పుడు మనం ఖర్చు పెట్టకపోతే ఎలాగా అని అన్నట్టు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడుతున్నారు సంపాదించుకున్నదంతా. ఎక్కువ వీకెండ్లని రెస్టారెంట్లు కానీ ఎంతెంత ఖర్చు పెడుతున్నారండి పిల్లల్ని అందరినీ చూస్తున్నాం మనం. పాపం ఊర్లో తల్లిదండ్రులు ఉంటారు, వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారో ఎవరికి అర్థం కాదు. కాబట్టి ఎవరైనా సరే హాస్టల్లో ఉండే పిల్లలు ఏంటంటే మీరు అక్కడ ఫుడ్కి ఎలాగైతే డబ్బులు కడుతున్నారు, కట్టినప్పుడు మీరు అక్కడ ఖచ్చితంగా తినండి. బయట ఫుడ్ అంటే తినండి, అంత తినొద్దు అని ఎవరు నోరుని కట్టేయమని చెప్పరు. కానీ కొంచెం లిమిట్గా ఉండండి. ఎప్పుడో వీకెండ్కి ఒకసారి అలా ఎప్పుడైనా ఒక్కసారి తినండి పర్వాలేదు. కానీ ప్రతిరోజు అక్కడ డబ్బులు అక్కడ కట్టి అక్కడ తినడం మానేసి బయట టిఫిన్లని ఇవని అవని మొత్తం డబ్బు వేస్ట్ చేసి ఖర్చు పెడుతూ ఉంటే ఇంకా మీరు ఉద్యోగాలు చేసి మాత్రం మీరు వెనకేసింది ఏముంటుంది చెప్పండి. ఎప్పుడైనా సంపాదిస్తున్నామంటే ఒక నాలుగు రాళ్ళు వెనకేసుకో అని చెప్తూ ఉంటారు. మనం ఇంక ఈ రకంగా ఖర్చు పెడుతుంటే ఇంకా రాళ్ళు ఏం మిగులుతాయి, ఆఖరికి ఏమీ మిగలవు. కాబట్టి ఒక్కసారి బ్యాచిలర్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒకసారి ఉద్యోగాలు చేసేవాళ్ళు తెలుసుకోండి. ఒక రూపాయి దాచి మీ అమ్మ నాన్నకు పంపించే విధంగా ఉండండి. ఉన్న డబ్బునంతా మీరు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసుకుని తర్వాత మనకు డబ్బులు లేవని ఇబ్బంది పడకూడదు. కాబట్టి డబ్బు రూపాయి విలువ ఏంటనేది మీరు తెలుసుకోండి ఫస్ట్. అయితే ఈ వయసులో ఖర్చు పెట్టకపోతే ఎప్పుడు ఖర్చు పెడతామని ఇంక ఇలాంటివన్నీ కొంచెం తగ్గించేసుకోండి. మనం ఉన్నా బతకగలం, లేకపోయినా బతకగలం. కాబట్టి ఆలోచించుకోండి, ఒక రూపాయి ఖర్చు పెట్టడం ఇది అవసరమా కాదా, ఇది ఇప్పుడు అర్జెంటా కాదా, ఇది లేకపోయినా ఉండగలమా, ఇప్పుడు ఉన్న దాంతో అడ్జస్ట్ అవ్వగలమా, ఇలాంటివి కొన్ని మీరు కంపేర్ చేసుకుని ఉంటే కనుక మీరు సంపాదించడంలో కనీసం కొంచెంలో కొంచెమైనా సరే మీరు దాయగలుగుతారు. కాబట్టి హాస్టల్లో ఉండే పిల్లలు ఎప్పుడైనా సరే తల్లిదండ్రులు మనకు పంపించాలనే విధంగా కాకుండా తల్లిదండ్రులకి మీరే పంపించే విధంగా కొంచెం ఆలోచించండి. ఎందుకంటే కుటుంబ సమస్యలు అనేవి అందరికీ ఉంటాయి. కాబట్టి మనం చేతికి అందాము, ఇన్ని రోజులు మా అమ్మ మా నాన్న కష్టపడి చదివించారు, దానికి ప్రతిఫలం నేను తిరిగి ఇవ్వాలి అన్న ఆలోచన మీ మైండ్లో పెట్టుకుంటే పిల్లలు ఏదైనా సరే ఒక రూపాయి జాగ్రత్త చేయడం అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఏ పిల్లలైనా, ఆడపిల్లలైనా సరే మగ పిల్లలైనా సరే. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.